యువ నటీనటులు ఋషి కిరణ్, శ్వేతలు నటించిన లేటెస్ట్ థ్రిల్లర్ చిత్రమే ది సస్పెక్ట్. ఈ సందర్భంగా ఈ చిత్రం ఫస్ట్ లుక్ పోస్టర్ను maker super hit director VN ఆదిత్యల చేతుల మీదుగా లాంచ్ చేశారు. ఇప్పుడు ఈ సందర్భంగా విఎన్ ఆదిత్య మాట్లాడుతూ, అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లేతో సస్పెన్స్ థ్రిల్లర్ మరియు క్రైమ్ మూవీ అయినటువంటి ది సస్పెక్ట్ చిత్రం ఖచ్చితంగా మంచి హిట్ కొడుతుంది. కొత్త కథతో ఈ సినిమా తెరకెక్కించడం చాలా ఆనందమని కొనియాడారు. ఈ సినిమాకి రాధాకృష్ణ గర్నెపుడి దర్శకత్వం వహించగా టెంపుల్ టౌన్ టాకీస్ బ్యానర్ మీద నిర్మించారు. క్రైమ్ థ్రిల్లర్లో విభిన్నమైనటువంటి కోణంలో ప్రత్యేక పరిశోధన బృందం ఒక క్రైమ్ని ఎలా కనుక్కున్నారు అని దర్శకుడు తన ప్రతిభతో అద్భుతంగా తెరకెక్కించారు. కిరణ్ కుమార్ నిర్మాతగా టెంపుల్ టౌన్ టాకీస్ సమర్పణలో రాబోతున్న ది సస్పెక్ట్ చిత్రం ప్రేక్షకులకు కొత్త ఫీల్ ఇస్తుంది అని చిత్ర యూనిట్ తెలియజేశారు. ఈ చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించిన cameraman Raghavendra, music director Prajwal Krish, editor Praveen ప్రతిభ చిత్రంలో కనబడుతుంది అంటున్నారు. ఇక ఈ చిత్రాన్ని ఎస్కేఎంఎల్ మోషన్ పిక్చర్స్ ద్వారా ఆంధ్ర మరియు తెలంగాణలో గ్రాండ్గా మార్చి 21న విడుదల చేయబోతున్నారు.